నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజు ముచ్చట్లు వీడియో అయితే సికింద్రాబాద్ స్టేషన్ ఎప్పుడైనా మీరు ట్రైన్ ఎక్కాలంటే సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళాలి. ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ ఎలా ఉందో మీకు తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. 150 సంవత్సరాల చరిత్ర గల సికింద్రాబాదు స్టేషను ఇప్పుడు రూపురేఖలు మారనున్నాయి. పాత స్టేషను పూర్తిగా తొలగించేశారు. ఒక పెద్ద విమాన ఆశ్రమం, ఎయిర్పోర్ట్ లాగా తయారు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు చెప్తున్నారు. ఒక పెద్ద విశాలమైన స్టేషన్గా సికింద్రాబాదు స్టేషన్ అంటేనే ఒక ఎక్కడి ఎన్ని ప్రాంతాలకైనా రైళ్ళు అనేది అక్కడి నుంచే ప్రారంభమవుతుంటాయి. అలాంటి స్టేషను అప్పటికే అంత వైభవంగా ఉండేది ఆ స్టేషన్. ఇప్పుడు ఆ స్టేషన్ లోపలికి, గేటు లోపలికి ఎంటర్ కాగానే ఆ బిల్డింగ్ అయితే ఇప్పుడు కనపడదండి. పాత బిల్డింగ్ తీసేశారు. మొత్తం రూపురేఖలే మారిపోతున్నాయి. హైదరాబాదులో సికింద్రాబాద్ స్టేషన్ అంటేనే పెద్ద సముద్రం, అందరికీ తెలిసిందే అది. ట్రైను ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి ఒక మెమరీస్గా ఉండిపోతుంది. ఒకప్పుడు యాదగిరి గుట్ట అంటే ఎలా ఉండేది, ఇప్పుడు యాదగిరి గుట్ట అంటే ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఆ యాదగిరి గుట్ట మునుపటి రోజుల్లో పాత యాదగిరి గుట్ట స్వామి ఉన్నప్పుడు, ఆ దేవాలయం ఉన్నప్పుడు లోపలికి గర్భగుడి లోపలికి పోయి ఒక గుహలాగా ఉంటుంది. ఆ గుహ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళము. స్వయంభూ ఆ శిల పైన, అంటే ఒక పెద్ద రాతి పైన స్వామి లక్ష్మీదేవితో నరసింహస్వామి స్వయంభూగా ఆ రాతి పైన వెలిసి ఉన్నాడు. అప్పటి రోజుల్లో లోపలికి వెళ్ళి ఆ స్వామిని డైరెక్ట్గా దర్శనం చేసుకొని ఆ స్వామిని తాకి కూడా ప్రదర్శనలు, ఆ స్వామి ఉన్న గుండు, ఆ గుండు చుట్టూ కూడా ప్రదర్శనలు చేసేవాళ్ళము. ఇప్పుడు అది ఆ రూపురేఖలు లేవు కదా. ఇప్పుడు సేమ్ తిరుపతి తిరుమల ఎలా అక్కడి పద్ధతులు ఎలా ఉన్నాయో ఇక్కడి పద్ధతులు అంటే తెలంగాణ నరసింహస్వామి యాదగిరిగుట్ట స్వామి రూపురేఖలే మార్చేశారు. చాలా వైభవంగా, అంతకంటే మనం ఊహించిన దానికంటే వైభవంగా అప్పటి ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వము చాలా అద్భుతమైన శిల్పకళతో యాదగిరిగుట్టను చాలా కన్నుల విందుగా నిర్మించారు. అప్పటికి ఇప్పటికీ తరగనిది ఏంటంటే భక్తి. భక్తులు అప్పటికంటే ఇంకా ఇప్పుడు రెట్టింపుగా స్వామిని దర్శించుకుంటున్నారు. ఇలానే కొన్ని కొన్ని మెమరీస్ అనేది పాతకాలం మెమరీసు, అప్పుడు యాదగిరిగుట్టను తలుసుకొని ఇప్పుడు యాదగిరిగుట్టను తలుసుకుంటే ఎలా ఉంటుందో, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా అలాంటిదే. మనం అప్పుడు చూసిన, మొన్నటిదాకా చూసిన రైల్వే స్టేషను ఇప్పుడు కనుమరుగైపోయింది. ఇంకా పూర్తిగా తొలగించేస్తున్నారు. సగం పనులు కూడా అయిపోయాయి. ఇంకా కొత్త ప్రాజెక్టు కోసము అంటే పెద్ద విశాలంగా స్టేషన్ కడతాము అని అంటున్నారు కదా. ఆ స్టేషను మంచి ఒక విశాలమైన ఆహ్లాదకరమైన ఒక టెక్నాలజీతో రూపొందిస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి ఇది కూడా మంచి సంతోషమే. ఎందుకంటే మన జనరేషన్ మారినప్పుడు కొన్ని కొన్ని టెక్నాలజీలు కూడా కొత్త కొత్తవి పుట్టుకొచ్చాయి కదా. అలాంటివి ఈ టెక్నాలజీతో చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభమైంది. అది కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే అక్కడికి కూడా ట్రైన్ ప్రయాణం చేయొచ్చు. మన సికింద్రాబాద్ నుంచి చర్లపల్లికి ఆ రూట్లో వెళ్ళే ట్రైన్లు వెళ్తుంటాయి. రాయగిరి, భువనగిరి ఇలాంటి స్టేషన్లకు వెళ్ళే ట్రైన్లు, వరంగల్ అలా వెళ్ళే ట్రైన్లు మన చర్లపల్లి మీద నుంచి వెళ్తాయి అన్నమాట. మీరు ఒకసారి కావాలనుకుంటే ఇలా టూరిజంలాగా కూడా చూసి రావచ్చు. చాలా బాగుంటుంది చర్లపల్లి స్టేషన్ కూడా. ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ మీద అందరి కళ్ళు, అది ఎంత అద్భుతంగా నిర్మిస్తారో చూడాలని ఉంది. కాబట్టి అన్నీ మారుతున్నాయి. ఇంకా ప్రభుత్వాలు మారినట్టే మన పూర్వీకులు నిర్మించిన ఆ కట్టడాలన్నీ కూడా మాసిపోతున్నాయి. కాబట్టి మనము ఏదైనా కూడా అన్నిటికీ మనం చూస్తూ ఉండాల్సిందే, చూస్తూ ఉండాల్సి మన డెవలప్మెంట్ అలాంటిది అనమాట. ఆ డెవలప్మెంట్ ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంది. చాలా హైదరాబాద్ అయితే చాలా అద్భుతంగా తయారవుతుందని అనుకుంటున్నాము. ఎందుకంటే పాత కట్టడాలు అనేది ఒక్కొక్క టైం వచ్చిన తర్వాత కొద్దిగా దాని సర్వీస్ అయిపోతుంటుంది కాబట్టి ముందు జాగ్రత్తగా కూడా ఇలాంటి పనులు కూడా ప్రభుత్వం చేపట్టి నిర్వహిస్తుంది. కాబట్టి మీరు కూడా సికింద్రాబాద్ స్టేషన్ ఇప్పుడు స్టేషన్ ఎలా ఉందో, అప్పుడు స్టేషన్ ఎలా ఉందో, ఇప్పుడు నిర్మించే స్టేషన్ ఎలా ఉందో మన వయసు వాళ్ళకు, ఇప్పుడు ఉన్న జనరేషన్ వాళ్ళకు అదొక మెమరీస్గా గుర్తుకుండిపోతుంది. మీరు కావలిస్తే పాత ఫోటోలు ఏదైనా ఉంటే ఆ స్టేషన్ ఫోటోను ఒకటి తీసుకొని గుర్తుగా పెట్టుకోండి. అప్పుడు పోలీస్ స్టేషన్, అప్పుడు రైల్వే స్టేషన్ ఎలా ఉందో అప్పుడప్పుడు చూసుకుంటే మనసుకు సంతోషం అనిపిస్తుంది. ఒకప్పుడు హైదరాబాద్ అంటే పాత వీడియోలు పాతవి కదండి, ఎప్పుడో చూడండి మీరు హైదరాబాద్ అంటే ఎట్లా ఉంది, ఇప్పుడు హైదరాబాద్ అంటే ఎట్లా ఉందో మనం ఊహించుకుంటే అది అంతు చిక్కదు. కాబట్టి నేను ఈరోజు సికింద్రాబాద్ స్టేషన్ గురించి చిన్న వివరం మీకు కూడా చెప్పాలని అనిపించింది. ఎందుకంటే అదొక మెమరీస్, అదొక సంతోషము. ఆ స్టేషన్ పాత స్టేషన్ పోతుందే, తీసేశారని ఒక బాధ, ఇంకా మంచి మెరుగులతో కొత్త స్టేషన్ వస్తుందని అదొక సంతోషం. ఇదేనండి ఈనాటి వీడియో. మీకు చిన్నగా ఈ ముచ్చట చెప్పాలని నాకు అనిపించింది, చేస్తున్నానండి. మీరు వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా ఇన్ని వీడియోలు వస్తున్నాయి, మరి లైక్ అయితే కావాలి కదా. నమస్తే అండి.